అంతా మీరే చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గురించి ఇరవై నిమిషాల పాటు విమర్శించి జగన్ గారి గురించి ఒక నిమిషం విమర్శిస్తే చాలు ఆ ఒక నిమిషం మీరు హైలైట్ చేస్తున్నారు అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిళ మీడియాపై సెటిల్ వేశారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క నిమిషం మాట్లాడితే ఇస్తారు నమస్తే భీమవరం ఎక్స్ప్రెస్ వార్తా విశేషాలు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆదివారం ఆమె విలేకరులతో మాట్లాడారు ఈ మీడియా సమావేశం తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత సమావేశంలో ప్రసంగించారు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసి కూటమి ప్రభుత్వంపై ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఉందన్నారు మాజీ ఎంపీ కనుమూరి బాపిరాజు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పాతపాటి హరికుమార్ రాజు పెద్ద సంఖ్యలో నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అయితేనేమి వాళ్ళ సూచనలు అయితేనేమి లేక వారికి ఉన్న ఇబ్బందులు అయితేనేమి ఇవన్నీ కూడా వినడానికి పార్టీ అధ్యక్షురాలుగా నేనే ఇక్కడికి రావడం జరిగింది నిజానికి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి చాలా అవసరం ఉంది ఈ అవసరం ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు నిజాన్ని మన రాష్ట్రానికి ఎందుకంటే ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీని ధైర్యంగా ఎదురించగల సత్తా ఉన్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే అధికారంలో ఉన్న చంద్రబాబు గారైనా జనసేన అయినా లేక ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారైనా అందరూ బీజేపీతో అక్రమ పొత్తులు పెట్టుకున్న వాళ్ళే అందరూ అందరూ వాళ్ళ స్వార్థాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టిన వాళ్ళే బీజేపీ పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉంది ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా ఇంతవరకు బీజేపీ ప్రజల చేతుల్లో పెట్టింది లేదు మరి అయినా కూడా అధికార పక్షంలో ఉన్న టీడీపీ జనసేన అయినా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ అయినా ఈ రోజు వరకు అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఇప్పటికి ఈ రోజు యాజ్ ఆ డేట్ చూసినా కూడా ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తానన్న మోడీ గారు అసలు ఆ ఊసే లేకుండా పోయింది పోలవరం ప్రాజెక్టు జాతీయ హోదా ఇచ్చి దాన్ని పూర్తి చేసే బాధ్యత కేంద్రానికైతే అది మన విభజన హక్కు అయితే ఇప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఉద్దేశించినట్టుగా నలభై ఐదు మీటర్ల నీటి నిల్వతో ప్రాజెక్టు కట్టరట నలభై ఒక్క మీటర్లకు దాన్ని కుదిస్తారట కేవలం ఎనభై మూడు వేల కుటుంబాలకి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ మిగిల్చుకోవడానికి నలభై ఒక్క మీటర్లతో మీరు ఆ ప్రాజెక్టు నిర్మాణం చేస్తే అది అసలు పోలవరమే కాదు గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టే కాదు అదొక లిఫ్ట్ ఇరిగేషన్ అవుతుంది అదొక గ్యారేజ్ అవుతుంది అని ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్ ఏ పార్టీకి చెందిన నాయకుడు అయినా వైసీపీ అయినా టీడీపీ అయినా జనసేన అయినా ఒక్కరంటే ఒక్కరు కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఎదిరించి మాట్లాడిన వాళ్ళు లేదు పోలవరానికి ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు పూర్తిగా నాశనం అయిపోతున్నా కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఆన్ ద ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ ఇది నలభై ఒక్క మీటర్లకి అయితేనే మేము నిధులు ఇస్తాము అన్నట్టుగా మాట్లాడుతుంటే ఒక్కరంటే ఒక్కరు కూడా లేచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం మాట్లాడింది లేదు రాజధాని విషయానికి వస్తే రాజధాని పూర్తి నిర్మాణ బాధ్యత కేంద్రానిదైతే న్యూఢిల్లీని తలపించే రాజధాని కట్టానన్నాడు మోడీ గారు కానీ ఇప్పటికీ కూడా రాజధాని కట్టే విషయంలో ఇవ్వటం లేదు అప్పులిస్తున్నారు అంటే అది ఏదో ఒక రోజు మళ్ళీ మనము మన బిడ్డలు తీర్చాల్సినప్పుడు ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం విశాఖపట్నం స్టీలు ప్రైవేటైజ్ చేస్తాము అని కొన్ని సంవత్సరాల కింద ఫ్లోర్ ఆఫ్ ద హౌస్లో చెప్తే ఈ రోజు వరకు కూడా బీజేపీ దాన్ని వెనక్కి తీసుకోలేదు ఇలా ఒక్కటంటే ఒక్కటి కాదు ఒక్క మేలు కూడా చేయకపోయినా కూడా ఈరోజు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లు వేస్తే ఆ బలం తీసుకెళ్లి చంద్రబాబు గారు ఆ ఎంపీలను తీసుకెళ్లి బీజేపీకి ఇస్తే ఈరోజు కేంద్రంలో బీజేపీ ఆ మద్దతుతో కేంద్రంలో సర్కారు కట్టింది మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం చేశారని బీజేపీకి ఇంత మద్దతు ఇస్తున్నారో చంద్రబాబు గారికి తెలియాలి ఇది వరకు పొక్కు పెట్టుకున్నారు ఇది వరకు రాత్రి గోయలో పడ్డారు పల్లె పగలు కూడా పట్టడానికి సిద్ధపడ్డారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వీటి ఏటి మీద మాట్లాడు చాలా సెలెక్టివ్ గా టార్గెట్ చేసి ఉట్టి ఒక్క తెలుగుదేశము కూటమి సర్కార్ మీదనే మాట్లాడతారు తప్పితే బీజేపీని వ్యతిరేకించి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పల్లెత్తి మాట కూడా అంటారు ఇలాంటి నేపథ్యంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో బీజేపీని ఎదిరించే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాబట్టి ఈ పార్టీని బలపరచాల్సి బలపరచాల్సిన అవసరం ఉంది ఈ పార్టీ బలోపేతం కాకపోతే విభజన హామీలలో ఏ ఒక్క హామీ కూడా మనకు నెరవేరే పరిస్థితి ఈ రోజు లేదు ఎందుకంటే బీజేపీ పదకొండు సంవత్సరాల అధికారంలో ఉండి కూడా మనం అందరము చూసాము బీజేపీకి ఏ ఒక్క హామీ నిలబెట్టుకునే ఉద్దేశం లేదు కాబట్టే చెప్తున్నాము కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడం ఒక కాంగ్రెస్ పార్టీ అవసరం కాదు రాష్ట్ర ప్రజల అవసరం నిజాయితీతో పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై ఏం చేయాలి అన్న కార్యాచరణ కోసం ఇక్కడ నాయకులు కార్యకర్తలతో మాట్లాడడానికి ఆంధ్ర రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నేనే కావాలని చాలా డబుల్ ఇంజన్ అని వాళ్ళు అంటున్నారు కానీ ఇది ట్రబుల్ ఇంజన్ గానే జనాలకు కనిపిస్తుంది అసలు ఏం సాధించారు కూటమి ఏడాది పాలనలో ప్రజలకు ఏం మిగిలింది ఏడాది పాలనలో ఒక్క గ్యాస్ సిలిండర్ వచ్చినట్టుంది ఒక్క గ్యాస్ సిలిండరే ఒక్క గ్యాస్ సిలిండర్ తప్పితే ఏమి ఇవ్వలేదు చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అన్నాడు అన్నదాత సుఖీభావ అన్నారు అది కాస్త అన్నదాత దుఃఖీభావా మారేటట్టుంది ఒక సంవత్సరం అయితే ఏమీ ఇవ్వలేదు ఈ సంవత్సరం ఇస్తారట అది కూడా నలభై లక్షల మందికి ఇయరట తొంభై మూడు లక్షల మంది ఉంటే నలభై ఏడు లక్షల మందికి ఇస్తారట మిగతా నలభై నాలుగు లక్షల మందికి అసలు ఈయనే ఇయ్యరట ఇక తల్లికి వందననే స్కీమ్ లో అయితే ఎనభై ఏడు లక్షల మంది ఉంటే అరవై ఏడు లక్షల మందికే ఇస్తారట అంటే ఇరవై లక్షల మందికి మళ్ళీ దాంట్లో మోసం సంవత్సరం ఇయనే లేదు ఇలా అన్ని స్కీములు మహాశక్తి చేసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి సంవత్సరము పద్దెనిమిది ఏళ్ళు నిండి పైబడి ఉన్న మహిళలు తీయల్సి ఉంటే దాదాపు రెండు కోట్ల మంది మహిళలు ఉంటారు మన రాష్ట్రంలో పేదవాళ్ళు చాలా హెవీ బడ్జెట్ స్కీమ్ దాని గురించి మాట్లాడటం లేదు ఇప్పుడు దానికి లింక్ పెడుతున్నారు చంద్రబాబు గారు ఎన్నికల మేనిఫెస్టో సూపర్ సిక్స్ కొట్టినప్పుడు ఎప్పుడు చెప్పలేదు చంద్రబాబు గారు లింక్ పెడతాం మేము కానీ ఇప్పుడు లింక్ పెడుతున్నారు నిరుద్యోగ వృత్తి పోయినసారి మాటిచ్చారు ఎక్కొట్టారు ఈసారి మాటిచ్చారు ఎక్కొట్టేటట్టే ఉన్నారు ఇక బస్సు ఉగాది అంటున్నారు సంక్రాంతి అంటున్నారు మళ్ళీ ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటున్నారు ఇస్తారో లేదో చూడాలి ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని మాటలు చెప్పాడో చంద్రబాబు గారు అధికారం వచ్చిన వెంటనే ముప్పై శాతం కరెంటు ఛార్జీలు తగ్గిస్తానన్నారు తగ్గించడం తేవుడెరుగు ఐదు సంవత్సరాలలో వయసు ముప్పై రెండు వేల కోట్లు జనాన్ని నెత్తిన మో చంద్రబాబు గారు ఒక్క సంవత్సరంలోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు నోకారు అప్పుల భారం ఇప్పటికే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు చేశారు ఇలా చేసుకుంటూ పోతే మన రాష్ట్రం ఏం మిగుతుంది మన చేతిలో ఏం మిగుతుంది చంద్రబాబు గారు సాధించింది ఏమీ లేదు సూపర్ సిక్స్త్ కాస్త సూపర్ ఫ్లాప్ అయింది అనగనేస్ జాన్సన్ ని తీరుగా ఈ సైబర్ సెక్యూరిటీ సర్కల్ానికి పార్టిలో గాని మన పార్టీ బలాన్ని అతి త్వరలోనే వర్షం వస్తే ఏం చేస్తారు ఎండ వస్తే ఏం చేస్తారు ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ఆందోళన ఏమన్నా చేపట్టే అవకాశం ఉందా తప్పకుండా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలి అంటున్నది మేము అందుకే ప్రజల పక్షాన పోరాటాలు చేయాలి వీధి వీధిలో చేయాలి ఊరు ఊరిలో చేయాలి మండలం మండలంలో చేయాలి నియోజకవర్గ స్థాయిలో చేయాలి జిల్లా స్థాయిలో చేయాలి ప్రజల తరఫున పోరాటాలు చేయటానికే మేము బలపడాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ప్రజల తరఫున నిలబడి పోరాటం చేసే పార్టీ ఇప్పుడు ఏ పార్టీ లేదో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉంది కాబట్టి చంద్రబాబు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ మద్దతు ఇవ్వలేదు నేను ఒప్పుకోను నా మాటల రూపంలో గాని నా చేతల రూపంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ టీడీపీ పార్టీకి వ్యతిరేకమే చూ మీడియా వాళ్ళు మీడియా నా నెత్తిన రుద్దరి నేను చంద్రబాబు గురించి ఇరవై నిమిషాలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క నిమిషం మాట్లాడితే ఒక్క నిమిషానికి మీరు కవరేజ్ ఇస్తారు ఇరవై నిమిషాలు గాల్లో కొట్టుకోబోతుంది అది రాజకీయాల ప్రయోజనాల కోసం వాళ్ళ వాళ్ళ మీడియా హౌస్ అలా తిప్పి మళ్ళీ అది నా నెత్త పెడుతున్నాను

ఒక నాయకుడు ఉండి అందరూ ఆయన కింద పనిచేస్తే ఏకాభిప్రాయం ఉన్నట్టు అవుతుంది కానీ దాన్ని నెగిటివ్ గా తీసుకుంటున్నారు అలాంటిది ఏమీ లేదు అన్నవాడు ప్రతి జిల్లాకు డిసిసి ప్రెసిడెంట్ అన్నవాడు ప్రెసిడెంట్ జిల్లాకి ప్రెసిడెంట్ అన్న పేరులోనే ఉంది అధికారం టీసీసీ అంటే నేను ఎట్లయితే ఈ రాష్ట్రానికి ప్రెసిడెంట్ గా ఉన్నాను టీసీసీ అన్నవాడు ప్రతి జిల్లాకు ఒక ప్రెసిడెంట్ గా ఉన్నాడు కాబట్టి అందరూ కూడా సహకరించి ఆయనకు మద్దతు ఇవ్వాలి ఇస్తున్నారు మాలో ఏ భేదాభిప్రాయాలు లేవు మీరేం సృష్టించండి ंग అందరికీ పశ్చిమ గోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఈ జిల్లాకి సంబంధించిన నాయకులతో కార్యకర్తలతో ముచ్చరించడానికి ఈరోజు ఇక్కడ సమావేశం జరుగుతుంది పార్టీ బలోపేతం కోసం మీద ఎవరైనా అభిప్రాయాలు ఇవ్వచ్చు సూచనలు చేయొచ్చు లేక మీకున్న ఇబ్బందులు చెప్పుకోవచ్చు నియోజకవర్గ వారిగా తెలవడం జరుగుతుంది మీరు చేయలేకతే మీకు కూడా అవకాశం ఇస్తారు అజెండా మాత్రమే మాట్లాడండి అందరికీ నమస్కారం అని మొదలు పెట్టండి పేరు పేరున అందరికీ